విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞా దినం స్థానిక శ్యామలా సెంటర్లో వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లు అమలు చేసే విధానాన్ని ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని సిపిఎం, సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ, సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రెండు వేలవ సంవత్సరంలో విద్యుత్ రంగంలో ప్రైవేటీకరణ విధానాలు చంద్రబాబు ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు సంస్కరణలకు వ్యతిరేకంగా మూడు నెలల పాటు రాష్ట్రంలో ఎర్రజెండా నాయకత్వంలో అతిపెద్ద పోరాటం జరిగిందన్నారు. అమరవీరుల ప్రాణాలు అర్పించిన ఆ ఉద్యమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దిశా దశ నిర్ణయించిందన్నారు. అమరవీరుల స్ఫూర్తితో స్మార్ట్ మీటర్ రద్దు అయ్యే వరకు పోరాడతామన్నారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కె రాంబాబు, సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు B Pavan, J Rambabu, B Purnima, Raju, S N Murthy, K Ramakrishna, C P I town secretary V Kondalarao, నాయకులు సప్ప రమణ, పి లావణ్య, కె శ్రీనివాస్, త్రిమూర్తులు, జ్యోతిరాజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వ్యతిరేకించండి విద్యుత్ రంగ సంస్కరణలను, వ్యతిరేకించండి విద్యుత్ రంగ సంస్కరణలను, వ్యతిరేకించండి విద్యుత్ రంగంలో ప్రైవేటీని, వ్యతిరేకించండి విద్యుత్ ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి విద్యుత్ ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి విద్యుత్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను.
విద్యుత్ రంగంలో ప్రైవేటీకరణ విధానాల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు షరతులకు లోబడి తీసుకొచ్చింది. ఆ ప్రైవేటీకరణ విధానాలకు వ్యతిరేకంగా, ప్రపంచ బ్యాంక్ ఆదేశిత సంస్కరణలకు వ్యతిరేకంగా దాదాపు మూడు నెలల కాలం పాటు ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఉద్యమం ఎర్రజెండా నాయకత్వంలో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో జరిగింది. ఆంధ్ర రాష్ట్రం నలుమూలలా మొత్తం ప్రజానీకం వేల సంఖ్యలో రోడ్ల మీదకి మూడు నెలల కాలం పాటు ఆందోళన నిర్వహించారు. ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల సంవత్సరం నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం సందర్భంగా బషీర్బాగ్ ప్రాంతంలో ఆనాటి ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా దమనకాండకు పాల్పడింది, కాల్పులు జరిపింది. కాల్పుల్లో అక్కడికక్కడ ఇద్దరు చనిపోగా లాఠీ చార్జీలో గాయపడిన రామకృష్ణ తర్వాత పది రోజుల తర్వాత చనిపోయారు. ఆ రకంగా ముగ్గురు అమరవీరులు ప్రాణాలను అర్పించిన పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో వచ్చింది. ఆ విద్యుత్ ఉద్యమం ఆంధ్ర రాష్ట్ర దశ దిశని మార్పు చేసింది. ఆంధ్ర రాష్ట్రంలో ఆ తర్వాత కాలంలో దాదాపు పదిహేను సంవత్సరాల కాలం పాటు ఎవరన్నా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి భయపడేటువంటి పరిస్థితిని ఆ ప్రజా ఉద్యమం తీసుకొచ్చింది. ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత విద్యుత్ నినాదం ఉన్నది అంటే అది రెండు వేల సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రంలో వామపక్షాల నాయకత్వంలో జరిగిన ఆ ప్రజా పోరాటమే దానికి నాందిగా ఉన్నది.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కరెంటు విద్యుత్ ఉద్యమంలో భాగంగా ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లో స్మార్ట్ మీటర్ల విధానాన్ని తీసుకొచ్చి అనేక రకాల సంస్కరణలు చేసి ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడానికి ఈ ప్రభుత్వం తోడ్పడుతూ ఉంది. దానికి నిరసనగా ఎప్పుడైతే రెండు వేల సంవత్సరంలో కరెంటు ఉద్యమం జరిగిందో ఆ ఉద్యమం స్ఫూర్తిగా ఈ రోజు.